హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Bangaru Sahasra cooking. ఈరోజు ఈ వీడియోలో గోధుమ పిండితో బిస్కెట్లను చూపించబోతున్నాను. ఇవి చాలా రుచిగా ఉంటాయండి. వీటిని చాలా తక్కువ టైంలో సింపుల్గా చేసుకోవచ్చు. ఇవి మనకి ఒక వన్ వీక్ వరకు నిల్వ ఉంటాయి. ఈ గోధుమ పిండి బిస్కెట్లను చేయడానికి ఒక పావు కప్పు పెరుగును తీసుకున్నాను. ఇందులో హాఫ్ కప్పు షుగర్ని వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు షుగర్ కరగడానికి ఒక టూ మినిట్స్ పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్లో ఒక కప్పు గోధుమ పిండిని తీసుకుంటున్నాను. ఇందులో మూడు స్పూన్ల ఉప్మా రవ్వ, పావు కప్పు తురుముకున్న ఎండు కొబ్బరి పొడిని వేసుకోవాలి. ఇప్పుడు అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. ఇందులో బేకింగ్ పౌడర్ కానీ సోడా కానీ యూజ్ చేయాల్సిన అవసరం లేదండి. ఇలా అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఒక కప్పు గోధుమ పిండికి పావు కప్పు నెయ్యిని వేసుకోవాలి. ఇక్కడ నెయ్యికి బదులుగా ఆయిల్ని వేయకండి. నెయ్యిని వేసుకుంటేనే మనకి బిస్కెట్లు క్రంచీగా కరకరలాడుతూ వస్తాయి. నెయ్యిని వేసుకున్న తర్వాత నెయ్యి పిండిలో కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో షుగర్ని కరిగించుకున్న పెరుగుని వేసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. పిండిని మరీ మెత్తగా కాకుండా కొద్దిగా గట్టిగానే కలుపుకోవాలి. పెరుగుని కొద్ది కొద్దిగా వేసుకుంటూ చూసుకొని కలుపుకోవాలి. పిండి ఈ విధంగా వస్తే సరిపోతుంది. చూడండి, ఇక్కడ మనకి కొద్దిగా పెరుగు మిగిలింది. ఇక్కడ ఒక స్పూన్ వేయించుకున్న తెల్ల నువ్వులను వేసుకుంటున్నాను. ఇది ఆప్షనల్ అండి. నువ్వులను వేసుకుంటే బిస్కెట్లు టేస్టీగా వస్తాయి. ఇప్పుడు నువ్వులు పిండిలో కలిసేలాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత సగం పిండిని తీసుకొని పీట పైన రెక్టాంగిల్ షేప్లో చేసుకుంటున్నాను. మీరు ఇలా కాకుండా లావుగా చపాతీలాగా చేసుకొని నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. అలా కూడా చేసుకోవచ్చు. ఇలా రెక్టాంగిల్ లాగా చేసుకున్న తర్వాత ఇప్పుడు చాకుతో చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఇంత మందంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా రెక్టాంగిల్ లాగా చేసుకొని కట్ చేసుకోవడం వలన మనకి ఎక్స్ట్రా పిండి మిగలకుండా ఒకేసారికి అయిపోతుంది. ఇలా కట్ చేసుకున్న biscuits ని ఆయిల్ వేడైన తర్వాత ఒక్కొక్కటిగా వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత ఇంకోవైపు తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. మిగతా అన్ని biscuits ని ఫ్రై చేసుకోండి. ఇంతే అండి, మనకి ఎంతో క్రంచీగా కరకరలాడే బిస్కెట్లు రెడీ అయిపోయాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.